హాయ్ అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ జొన్న పిండితో అప్పచ్చులండి. సో ఇవి మా అమ్మ వాళ్ళు వినాయక చవితి నోముల రోజు చేస్తారనమాట. ఇవి చేసి వినాయకునికి 21 అప్పచ్చులు, గౌరమ్మకి 16 అప్పచ్చులు అలా పెడతారు. సో ఆ రెసిపీనే చూపిస్తున్నానండి. సో దీనికోసం 2 కప్పులనైతే జొన్న పిండిని తీసుకున్నానండి. ఏ ఏ కప్పుతో అయితే జొన్న పిండిని తీసుకున్నానో ఆ కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు కూడా తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లము, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి బాగా మిక్స్ చేసి మరుగు రానివ్వాలి. ఇవి మామూలు రొట్టెల్లాగానే ఉంటాయండి. ఈ బెల్లం కూడా జస్ట్ టేస్ట్ కోసమే వేసాం అంతే, దీంట్లో ఎక్కువ తీయగా ఉండవు ఇవి. సో ఇలా తీసుకున్న తర్వాత కొన్ని వాటర్ పక్కకు పెట్టుకొని మిగతాది మనం పిండి తీసుకున్నాం కదా దాంట్లోకి వేసేసానండి. ఇలా వేసిన తర్వాత స్పూన్తో కలిపెట్టేసి మనం ఒక 5 మినిట్స్ పక్కన పెట్టాలి. సో వెంటనే చేపెట్టి మనం పిండిని కలుపుకోలేము. సో నేను స్పూన్తో కలిపెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చల్లగైన తర్వాత చేత్తో మనం రొట్టె పిండిని కానీ చపాతీ పిండిని కానీ కలుపుకుంటాం కదా, అలా కలుపుకునేటప్పుడు ఇంకొన్ని అవసరం పడతాయి వాటర్, అందుకే కప్లో పక్కకు తీసుకున్నానండి. సో నేను తీసుకున్న 2 కప్పుల వాటర్ నాకు కరెక్ట్గా సరిపోయాయి. సో ఇప్పుడు చూపించినట్లుగా మనకు కావాల్సిన సైజులో కొంచెము ఇలా రౌండ్స్ లాగా చేసేసుకోవటమే. తర్వాత నేను ఒక కవర్ తీసుకొని దాన్ని హాఫ్గా చేసుకొని 2 కవర్స్ లాగా చేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే మనం చేసుకున్న రౌండ్స్ని కూడా ఈ కవర్ పైన పెట్టేసి మళ్ళీ కవర్ని మూసేసేయాలన్నమాట. పైనుంచి మరి కవర్ వేసేసి మనము చపాతీ కర్రతో నీట్గా ఇలా రుద్దేసుకోవచ్చు. సో ఇది రొట్టె పిండి కాబట్టి సైడ్స్కి క్రాక్ లాగా వస్తుందండి. సో మనకు మంచిగా నీట్గా రౌండ్స్ లాగా రావటానికి నేనైతే ఒక రౌండ్ షేప్ తీసేసుకొని ప్రెస్ చేసుకున్నాను. సో ఇలాగైనా చపాతీ కర్రతో రుద్దుకొని ఇలా చేసుకోవచ్చండి. లేదంటే జస్ట్ నార్మల్గా మనము అప్పచ్చులు చేసుకుంటాం కదా, ప్రెస్ చేత్తో అయినా ప్రెస్ చేసేసుకోవచ్చు. లేదంటే నేను ఇప్పుడు చూపిస్తున్నట్లుగా చేత్తో ఇలా ప్రెస్ చేసుకొని రౌండ్స్ లాగా చేసుకోవచ్చండి. ఇవి కొంచెము మందంగా ఉంటేనే బాగుంటాయి, మరీ మందం కాదండి, కొంచెం లిటిల్ బిట్ మందంగా ఉంటేనే పూరీలాగా మంచిగా పొంగుతాయి అన్నమాట. సో వీటిని ఆయిల్లోనే ఫ్రై చేస్తారు. సో ఇలా ప్రిపేర్ చేసుకునే లోపలే నేను హీట్ చేసుకున్నానండి ఆయిల్ వేసుకొని పాన్ మీద. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని మనము ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే ఈ జొన్న పిండితో అప్పచ్చులు అనేవి రెడీ అయిపోతాయండి. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ప్రసాదాలు పెడుతూ ఉంటారు వినాయకునికి. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో నోములు ఉన్నాయండి. నోముల రోజు వీటిని కంపల్సరీ పెడతారు. అలాగే బెల్లం పొంగలి కానీ చక్కెర పొంగలి కానీ అమ్మవారికి ఇష్టం కాబట్టి అది కూడా కంపల్సరీగా చేస్తారనమాట. అలాగే ఇంకొన్ని 5-6 రకాల పిండి వంటలు కూడా చేసి పెడతారు. సో ఇది మెయిన్ పెడతారనమాట. అందుకే ఈ రెసిపీని చూపిస్తున్నాను. సో మీలో ఎవరైనా ఇలాంటివి చేసేది ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలపచ్చండి. సో ఈరోజు రెసిపీ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.